నమస్తే, welcome to TV4 Telugu news. భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా రేణిగుంట పట్టణంలో వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రేణిగుంట పట్టణంలో శుక్రవారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట మండల అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, మాజీ మండల అధ్యక్షులు చెర్లోపల్లి సుబ్రహ్మణ్యం రెడ్డి, పట్టణ అధ్యక్షులు మహబూబ్ బాషా, మాజీ సర్పంచ్ జ్యోతి నారాయణ, తెదేపా దళిత నాయకులు Nellore Subrahmanyam, cluster incharge DP Pushpanatham పాల్గొన్నారు.
రేణిగుంట గ్రామ పంచాయతీ యందు డాక్టర్ అంబేద్కర్ యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాము. ఘనంగా అంటే ఇది బాధాకరమైన, అది ఘనంగా జరుపుకోవాల్సిన బాధ్యత మన అందరిలో ఉండాలి. డాక్టర్ అంబేద్కర్ 1891లో జన్మించి 1956లో మరణించినాడు. సుమారు 65 సంవత్సరములు తన జీవితంలో రాజకీయవేత్తగా, ఆర్థికవేత్తగా, అన్ని రాజ్యాంగం గురించి సృష్టికర్తగా అతను సేవలు అందించాడు. అందులో భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ అంబేద్కర్ గారు. ఆ రోజుల్లోనే స్వాతంత్రం కోసం గాంధీ మహాత్ముడు తన పోరాటాన్ని చేస్తే మన అంబేద్కర్ గారు మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలా, ఎలా జీవించాలా అనే దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని సృష్టించిన ధర్మ కర్త ఎవరంటే మన అంబేద్కర్ గారే. మనకు జన్మనిచ్చిన దేవుడు అంటే, మనకు స్వాతంత్రం కల్పించింది గాంధీ మహాత్ముడు అయితే, మన జీవితానికి తోడ్పడే రాజ్యాంగం సృష్టికర్త ఎవరంటే అంబేద్కర్ గారే. కావున ఈ అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతి కానీ ఒక చట్టపరంగా ఒక దేశ పండుగగా దీన్ని నిర్వహిస్తూ, వర్ధంతిగా కూడా నిరసన తెలుపుతూ, ఈ విగ్రహాన్ని కూడా ఇటు మారుమూల ప్రాంతంలో ఉంచడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని ఎక్కడైనా మన రేణిగుంటలో వేడుకలో కానీ మన వంతు మనం కృషి చేయాలి. ఏమంటే అతను కులంలో జన్మించిన వ్యక్తి, అతను ఆ జాతిని ఎవరు మాట్లాడకూడదని ఊరు బయట వెలివేసిన కులం అప్పట్లో. ఆ బాధలు అంతా అనుభవించే అంబేద్కర్ గారు ఎస్టీలు, ఎస్సీలు, ఎస్టీల కన్నా చిన్న తక్కువ కులంలోనే ముందుకు నడిపించిన వ్యక్తి. అందులో అన్ని కులములకు సమానంగా రాజ్యాంగపరంగా వాళ్ళకి ఏ ఏ హక్కులు కలగాలో అవంతా పొందుపరిచిన మహానుభావుడు. కాబట్టి దీనికి అందరూ పండుగలు, వర్ధంతులు జరుపుకోవాలని అందరినీ ఈ గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ తరఫున వేడుకుంటాం. జై
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.